Praise the Lord. నేటి అనుదిన వాక్యము గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16-17 వచనాలు. ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మను, ఆత్మ శరీరమును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేమి చేయనిచ్చేంతురో వాటిని చేయకుందురు. ప్రభునందున్న ప్రియులారా, మనలో ప్రతి ఒక్కరం లోకంలో జీవిస్తూ ఉన్నాం. అయితే శరీరపరంగా మనం ఎన్నో శోధనలు ఎదుర్కొంటూ ఉంటాము. ఆత్మలో బలంగా ఉండేవారు శరీర కార్యాలను జయిస్తూ ఉంటారు. ఎందుకంటే దేవుని సహాయం వారికి జయమునిస్తూ ఉంటుంది. అయితే ఎప్పుడు శరీరం ఆత్మకు విరోధముగా ప్రవర్తిస్తుంది. ఆత్మీయమైన పిల్లలను జయించలేని అపవాది శరీర కార్యాలకు లొంగదీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దానివల్ల కొన్నిసార్లు పాపములో పడిపోతాం. కనుక మనము పాపములో పడిపోకుండా, అనగా శరీర క్రియలను విడిచి ఆత్మానుసారముగా నడుచుకోవాలి. అట్టి సహాయం దేవుడు దయచేయునుగాక. ఆమేన్.